ఈ మూడోసారి modi ప్రభుత్వం ఏర్పడ్డ తర్వాత ఇంకా మైనార్టీల మీద దాడులు పెరిగినాయి అనే వార్తలు అనేకమైన ప్రతిపక్షాలు కూడా మాట్లాడుతున్నాయి. ముఖ్యంగా ఉత్తరప్రదేశ్లో, గుజరాత్లో, అక్కడ చాలా రాష్ట్రాలు, ఒక నాలుగైదు రాష్ట్రాలకు సంబంధించి మైనార్టీలకు సంబంధించిన పైన దాడులు ఉధృతమవుతున్నాయి, చాలా భయంకరమైన పరిస్థితుల్లోకి నెట్టబడుతుందనే వివాదాస్పదమైన విమర్శలు వస్తున్న నేపథ్యం ఎట్లా చూడాలి దాన్ని?
ఉత్తరప్రదేశ్లో, గుజరాతే కాదు, హిమాచల్ ప్రదేశ్లో జరిగినాయి, ఉత్తరాంచల్లో జరిగినాయి. అసలు ఇవన్నీ ఎందుకు, ఎక్కడికో ఎందుకు? హైదరాబాద్కి అత్యంత సమీపంలో ఉన్నటువంటి మెదక్లో పది రోజుల క్రితం సాయంత్రం ఐదింటి నుంచి రాత్రి తొమ్మిదింటి వరకు ఏకపక్షంగా దాడులు కదా మైనార్టీల మీద. ఇళ్లల్లోకి చొరబడి వంటగదుల్లో సెర్చింగ్, ఎంత దారుణం ఇది. హాస్పిటల్ని కూడా ధ్వంసం చేశారు. అంటే modi మూడవసారి ప్రధానమంత్రి అయిన తర్వాత పూర్తి మెజారిటీ కూడా రాలేదు, అయినా బీజేపీ నాయకులు బరి తెగించి మైనార్టీల మీద దాడులకు పూనుకున్నారు.
అది
చూసాం మన మెదక్లో జరిగింది ఏమిటి? సాక్షాత్తు బీజేపీ జిల్లా అధ్యక్షుడు రోడ్డు మీద కర్రలు పట్టుకొని దాడుల్లో పాల్గొన్నాడు. బజరంగ్ దళ నాయకులు బహిరంగంగా రోడ్డు మీద నిలబడి దాడులు చేశారు. ఇంకా ఏమీ రహస్యం లేదు ఇందులో, జనమందరికి కనపడుతున్నారు, జిల్లా నాయకులు, పట్టణ నాయకులు.
మెజార్టీ లేకుంటేనే ఈ పరిస్థితి ఉంటే నిజంగానే పూర్తి మెజార్టీ వస్తే ఏంటి పరిస్థితి? దేశ
నిజంగా పూర్తి మెజారిటీ వచ్చి ఉంటే అసలు మనం ఊహించుకోగలిగే వాళ్ళం కాదు ఈ పరిస్థితులు. అయినా ఒకటి ఇప్పుడు అనిపిస్తుంది ఏంటంటే, పార్లమెంట్లో మెజారిటీ కొంత తగ్గినంత మాత్రాన ఆర్ఎస్ఎస్ ప్రమాదం, బీజేపీ ప్రమాదం తగ్గిందనుకోవడానికి వీల్లేదు అనే దానికి ఇది ఒక సూచన. ఎందుకంటే ఒళ్ళు దగ్గర పెట్టుకుంటారని అనుకున్నారు చాలామంది. బీజేపీకి పూర్తి మెజారిటీ రాలేదు, ఇతరుల మీద ఆధారపడి ప్రభుత్వం నడుస్తుంది కాబట్టి కొంచెం రిలీఫ్ ఉంటుంది, ప్రజాస్వామ్య విలువలు కాపాడుకోవచ్చు అని చెప్పేసి కొంత చాలామంది నమ్మారు. కానీ తర్వాత జరుగుతున్న పరిణామాలు చూస్తుంటే ఒకవైపు బీజేపీ, ఆర్ఎస్ఎస్, బజరంగ్ దళ్ చేస్తున్నటువంటి దాడులు, మరొక వైపు ఏ మిత్రుల మీదనైతే బీజేపీ ఆధారపడ్డదో ఆ మిత్రులు అసలు నోరు విప్పకుండా కుక్కిన పేన్లాగా తల ఉంచుకుని కూర్చోవటం, ఇవన్నీ చూస్తూ ఉంటే ప్రమాదం ఏమీ తక్కువేమీ లేదు, బీజేపీ ప్రమాదాన్ని తక్కువ అంచనా వేయొద్దని మాత్రం అనిపిస్తుంది.
ఇలాంటి నేపథ్యంలో ప్రతిపక్షాలు కానీ, ఇండియా కూటమి కానీ, ప్రజాస్వామిక గొంతులు, లెఫ్ట్ పార్టీలు వాళ్ళ మీద ఉన్న బాధ్యత ఏంది, ఏం చేయాలి?
ఈరోజు బీజేపీ ప్రమాదాన్ని ఎదుర్కోవాలంటే కేవలం ఈ ఇండియా వేదికలు లాంటి వాటితో మాత్రమే సరిపోదు. ఎందుకంటే ఇండియా వేదికలో అతిపెద్ద పార్టీ కాంగ్రెస్. ఆ పార్టీకి ఉన్న చిత్తశుద్ధి ఎంత? మొన్నటి ఎన్నికలే చూద్దాం. దేశమంతా బీజేపీని మళ్ళీ అధికారంలోకి రాకుండా చూడాలి, మోడీని మళ్ళీ అధికారంలోకి రాకుండా చూడాలి అని చెప్పేసి అనుకుంటా ఉంటే, అసలు బీజేపీని వ్యతిరేకించే పార్టీలన్నీ ఇండియా వేదికలోకి వచ్చి చేరి అందరూ కలిసి మనం ప్రయత్నం చేద్దాం అనుకుంటా ఉంటే, ఆ ఇండియా వేదికలో ఉన్నటువంటి ఒక ముఖ్యమైనటువంటి పాత్రధారి సిపిఐ, సిపిఎం, వామపక్షాలు, వాళ్ళ మీదనే సాక్షాత్తు rahul gandhi పోటీ చేశాడు. సిపిఐ మీదనే పోటీ చేయాల్సిన అవసరం ఏంటి? ఒక్క సీటు, పైగా rahul gandhi కాంగ్రెస్ పార్టీకి ఉన్నత అత్యున్నత నాయకుడు, ఆయన పోయి కేరళలో పోటీ చేయటం, సిపిఐ అభ్యర్థి మీద పోటీ చేయటం, సిపిఐ ప్రధాన కార్యదర్శి రాజా భార్య మీద పోటీ చేయటం, దీన్ని ఎట్లా అర్థం చేసుకోవాలి? ఆయన లౌకిక విలువల కోసం నిలబడాలనుకుంటే, బీజేపీ ప్రమాదాన్ని తిప్పికొట్టాలనుకుంటే ఆయన ఎక్కడ పోటీ చేయాలి? బీజేపీ గెలిచే అవకాశం ఉన్న చోట పోటీ చేయాలి. రాయ్బరేలీ పోటీ చేశారు, ఓకే. రెండోది దక్షిణ భారతదేశంలో పోటీ చేయాలనుకుంటే కర్ణాటకలో చేయాలి. తన ప్రభుత్వమే ఉంది, తమ ప్రభుత్వమే ఉంది.
అలా ప్రభుత్వం ప్రభుత్వం కూడా ఉంది,
కర్ణాటకలో పోటీ చేస్తే, బీజేపీ మీద పోటీ చేస్తే మొత్తం ఇండియా వేదికకు ఒక ఉత్సాహం ఇచ్చేవాళ్ళు. దేశంలో లౌకిక విలువల కోసం ఒక మంచి ఊపు వచ్చి ఉండేది.
తెలంగాణలో మహబూబ్నగర్లో పోటీ చేయాలని కూడా అడిగినారు.
చేసి ఉండొచ్చు, మహబూబ్నగర్లో వచ్చి పోటీ చేసి ఉండొచ్చు.
అక్కడ నాలుగు వేల తోటి డీకే అరుణ గెలిచింది.
ఆ పోని బీజేపీ మీద రెండో సీటు కూడా బీజేపీ మీదనే పోటీ చేస్తే పుట్టుక్కున ఓడిపోతే అనే భయం ఉందనుకుందాం. ఖమ్మంలో పోటీ చేయమని అడిగింది కదా ఇక్కడ కాంగ్రెస్ వాళ్ళు. ఖమ్మం గ్యారంటీ సీటు కదా, భద్రమైన సీటు కదా. నల్గొండలో చేయమని అడిగింది కదా, భద్రమైన సీటు. తెలంగాణలో ఏ సీట్ అయినా పర్వాలేదు అన్నారు కదా. అంటే కావాలని కేరళలో వామపక్షం మీద పోటీ చేయడం అని అంటే ఎంత చిత్తశుద్ధి ఉంది లౌకిక విలువల కోసం నిలబడడం, ప్రజాస్వామ్య విలువల కోసం నిలబడడంలో. అందుకని కాంగ్రెస్ పార్టీకి చిత్తశుద్ధే లోపం ఉంది. అనివార్యమైన పరిస్థితుల్లో ఇండియా వేదిక సిద్ధపడాల్సి వచ్చింది. చాలా కాలం అసలు ఇతర పార్టీలతో కలిసి పనిచేయడానికి కూడా కాంగ్రెస్ సిద్ధపడలేదు, నీకు గుర్తుంటే. అసలు మేమే దేశాన్ని పరిపాలించాలి, సంకీర్ణ ప్రభుత్వాలేంటి, అసలు మేము ప్రాంతీయ పార్టీల్ని దగ్గరికి రానియడం ఏంటి అనే వైఖరి తీసుకున్నారు. ఇక దేశంలో అనేక ప్రాంతాల్లో కాంగ్రెస్ ఊడ్చుకుపోతున్న సమయంలోనే మిత్రులను అంగీకరించారు. ఇప్పుడు ఒక అనివార్యమైన పరిస్థితుల్లో ఇండియా వేదికకు సిద్ధపడ్డారు తప్ప అసలు ఈ ప్రజాస్వామ్య విలువలు, లౌకిక విలువలను కాపాడడం కోసం సాగేటువంటి ఒక కృషిలో కాంగ్రెస్కు ఉన్నటువంటి చిత్తశుద్ధే పరిమితులు ఉన్నాయి. అందుకని దేశంలో ప్రజాస్వామ్యం కాపాడాలంటే, లౌకిక విలువలను కాపాడుకోవాలంటే, రాజ్యాంగాన్ని కాపాడుకోవాలి అని అంటే వామపక్షాలు బలపడడం అనేది చాలా కీలకమైనటువంటి అంశం. అందుకే ఈరోజు సిపిఐ మీద, సిపిఎం మీద, ఇతర ఎంఎల్ గ్రూప్స్ మీద ఒక బాధ్యత ఉంది. తెలంగాణలో కావచ్చు, దేశంలో కావచ్చు, వామపక్షం బలపడాలి. వామపక్షం బలంగా ఉన్నప్పుడు మాత్రమే ఇలాంటి బీజేపీయేతర పార్టీలు వామపక్షాలతో పాటు ఒక విలువలతో కూడినటువంటి రాజకీయాలు చేయడానికి సిద్ధపడతారు. విధానాల ప్రాతిపదిక మీద సూత్రబద్ధమైనటువంటి వైఖరి తీసుకొని గట్టిగా నిలబడడానికి సిద్ధపడతారు.